మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది? ముఖ్యంగా లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి కట్టినటువంటి నేపథ్యంలో ఎన్డీఏకి కలిసి వచ్చేటువంటి అంశాలు ఏంటి? మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ తన ప్రయత్నాలు తను చేస్తున్నటువంటి పరిస్థితి, బీజేపీ ఒంటరిగానే పార్టీని బలంగా తెలంగాణ రాష్ట్రంలో గెలుపు బావుట ఎగరేసే విధంగా తయారు చేయాలనేటువంటి వ్యూహాలు రచిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏబీపీ సి ఓటర్ సంస్థ ఒక సర్వే నిర్వహించింది. ఈ సర్వే ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా ఎన్డీఏ ఐఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ఈక్వేషన్స్ని విశ్లేషించడంతో పాటు రాష్ట్రాల వారీగా ఏ పార్టీ ప్రభావం ఎక్కువగా ఉంది, ఏ కూటమి ప్రభావం ఎక్కువగా ఉంది అనేటువంటి అంశాలను విశ్లేషించింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆసక్తికరమైనటువంటి ఫలితాలు వచ్చినటువంటి పరిస్థితి. ఒకసారి వాటిని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిణామాలు రాబోతున్నాయి ఎన్డీఏగా మారినటువంటి తరుణంలో, ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి పరిణామాలను కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే మూడు పార్టీల కూటమి ఆంధ్రప్రదేశ్లో ఆవిర్భవించింది. ఈ మూడు పార్టీల కూటమికి ప్రజా మద్దతు ఎక్కువగా లభించే అవకాశం ఉందనేటువంటి మాట ఏబీపీ సి ఓటర్ సర్వే 2024 చెబుతున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 25 లోక్సభ స్థానాలకు సంబంధించి ఈ సర్వే జరిగింది. ఈ సర్వేలో ఎన్డీఏ కూటమి అంటే బీజేపీ, TDP, Janasena తో కలిసినటువంటి కూటమి ఇక్కడ 20 స్థానాల్లో గెలుపు బావుట ఎగరేస్తుందనేటువంటి మాటని ఈ సర్వే చెబుతుంది. 20 స్థానాల్లో వీళ్ళ అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ 0, అలానే ఇతరులకు సంబంధించి 0, వైఎస్ఆర్సీపీ కేవలం 5 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుంది అనేటువంటి సంకేతాలని ఈ పార్టీ ఈ నివేదిక చాలా స్పష్టంగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది నిజమేనా, ఇది ఎంతవరకు నిజం అనేటువంటి అంశాన్ని కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఓట్ షేర్ పరంగా చెబుతున్నటువంటి విశ్లేషణ, ఓట్ షేర్ పరంగా ఏ పార్టీకి ఎంత వస్తుంది అనేది ఓవరాల్గా సూచిస్తుంది, ఏ విధంగా సూచిస్తుంది అనేటువంటి విషయాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓట్ షేర్ పరంగా చూస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఓట్ల అంచనాలు చూస్తే ఎన్డీఏ కూటమికి ఈసారి 44.7% ఇక్కడ ఓటింగ్ దక్కేటువంటి అవకాశం ఉందనేది సూచిస్తుంది. అలానే కాంగ్రెస్ పార్టీకి అనూహ్యంగా 3% వరకు ఓట్ షేర్ దక్కేటువంటి అవకాశం ఉందని సూచిస్తుంది. ఇక వైఎస్ఆర్సీపీకి సంబంధించి చూస్తే 41.9%, అంటే ఈ రెండు పార్టీలకి ఉన్నటువంటి వేరియేషన్ కేవలం 41.9% అంటే 4% మాత్రమే వేరియేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 4% తేడాతో 20 సీట్లు గెలుచుకునేటువంటి పరిస్థితి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఓటర్ల తీర్పు ఉండబోతుంది అనేది ఒక అంచనా. ఒకవేళ అదే నిజమైతే సీట్ల విషయంలో ఈ 3% 4% తేడా అనేది ఏ విధమైనటువంటి ప్రభావం చూపించబోతుంది. అలానే కాంగ్రెస్ పార్టీ ఊహించని విధంగా గత ఎన్నికల్లో చూస్తే 1% లోపు పరిమితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ 3% ఓట్లు దక్కించుకునేటువంటి పరిస్థితి ఈ ఎన్నికల్లో కనిపిస్తుంది. ఒకవేళ 3% ఓట్లు దక్కించుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడ గెలుపును ప్రభావితం చేయబోతుంది, అంటే ఆ చీలిక అనేది ఎవరికి నష్టం కాబోతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది. ప్రధానంగా వైఎస్ షర్మిల చేస్తున్నటువంటి రాజకీయ వ్యూహం అంతా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది గురి చేసేటువంటి అంశంగా భావిస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఓట్ షేరు ప్లస్ సీట్ల సంఖ్యను చూస్తే ఈ విధంగా ఉంది. ఒకసారి తెలంగాణలో ఏ విధంగా ఉందో కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి లెక్కలు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి లెక్కల విషయంలో కూడా కొంత స్పష్టత వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏబీపీ సి ఓటర్ సర్వే చెబుతున్నటువంటి అంచనాల ప్రకారం 17 సీట్లు తెలంగాణలో లోక్సభ స్థానాలకి పోటీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైనటువంటి మెజారిటీని చూపించబోతుంది, 10 స్థానాలని దక్కించుకోబోతుంది అనేది ఏబీపీ సి ఓటర్ చెప్పినటువంటి రిపోర్ట్. ఇక బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తున్నప్పటికీ ఇక్కడ 4 స్థానాల్లో విజయం సాధిస్తుంది. నిన్న మొన్నటి వరకు అప్రతిహితంగా వెలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ కేవలం 2 స్థానాలకే పరిమితం అవుతున్నటువంటి పార్టీ. ఇక ఎంఐఎం తన ఒక స్థానాన్ని పదిలం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఓట్ షేర్ పరంగా చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికలతో అంటే అసెంబ్లీ ఎన్నికలతో పోల్చి చూసినప్పుడు ఓట్ షేర్ విషయంలో పెద్దగా తేడా లేదు. 42.9% ఓట్ షేర్ వస్తుంది అనేది ఒక అంచనా. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చూస్తే కనుక 28.4% ఓట్ షేర్ దక్కబోతుంది అనేది ఒక అంచనా. అనూహ్యంగా పెరిగినటువంటి ఓట్ షేర్ అంటే ఇక్కడ బీజేపీకి చెప్పాల్సి ఉంటుంది. 25.1% ఓట్ షేర్ బీజేపీకి రాబోతుంది అనేది అంచనా. అంటే గత ఎన్నికల్లో మనం చూసినప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే కాంగ్రెస్కి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి తేడా చాలా తక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అనూహ్యంగా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ 3 నెలల కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీకి 42% పైగా ఓట్ షేర్ దక్కినటువంటి పరిస్థితి ఉంది. 30% నుంచి పూర్తిగా 35, 36% నుంచి 28%కి బీఆర్ఎస్ ఓట్ షేర్ పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా ఈ 100 రోజుల పరిపాలన అంటే ఎలక్షన్స్ జరిగిన తర్వాత 100 రోజులకు సంబంధించినటువంటి ప్రతిపాదన చేసినటువంటి పరిస్థితి, అలానే హామీల అమలుని కూడా పదే పదే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చెప్పింది. ఈ నేపథ్యంలో పెద్దగా ప్రభుత్వ వ్యతిరేకత లేదు, పైగా గ్రాఫ్ కూడా పెరిగినటువంటి సంకేతాలు ఉన్నాయి. దానిలో ఎక్కువ లబ్ధి పొందింది బీజేపీగా మనం చూడాల్సి ఉంటుంది. 25% ఓటు బ్యాంక్ దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలతో కనుక మనం పోల్చి చూసినప్పుడు ఇక్కడ కేవలం 13% ఓట్ షేర్ మాత్రమే దక్కినటువంటి పరిస్థితి బీజేపీకి ఉంది. ఇప్పుడు ఏకంగా 25%కి ఆ ఓట్ షేర్ పెరుగుతుంది అంటే కనుక ఖచ్చితంగా బీజేపీకి ఎక్కువ లబ్ధి చేకూరేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. అయితే సీట్ల విషయంలో కేవలం 4 స్థానాలకే బీజేపీ పరిమితం అయిపోతుంది అనేటువంటి మాటను మనం ఎంతవరకు అంగీకరించవచ్చు అనేది కూడా ఒకసారి చూడాలి. ఫలితాలను బట్టి మారబోయేటువంటి ఈక్వేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది భారతీయ జనతా పార్టీ కలిసి వచ్చేటువంటి అంశం ఆ సీట్ల విషయంలో. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఏకంగా 8 సీట్లు 10 సీట్లు అంచనా వేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ 4 సీట్లు మాత్రమే వస్తాయనేటువంటి మాటని ఏబీపీ సి ఓటర్ సర్వే చెబుతుంది. ఇది ఓవరాల్గా చూస్తే ఈ రిపోర్ట్ పరంగా చూస్తే మనకు కనిపిస్తున్నటువంటి అంచనాలు ఇవి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కొత్త ఈక్వేషన్స్ రాబోతున్నాయి అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇస్తున్నాయి. తెలంగాణలో మొత్తంగా ఉన్నటువంటి సీట్లను కనుక మనం పరిశీలించి చూస్తే 17లో కాంగ్రెస్ పార్టీకి 4 సీట్లు మెజారిటీ సీట్లు, 10 సీట్లు కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ సీట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ సీట్లు ఎన్డీఏ కూటమికి 20 సీట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎన్డీఏ 20 సీట్లు దక్కించుకుంటే కాంగ్రెస్ ఇక్కడ 10 సీట్లు తెలంగాణలో దక్కించుకుంటుంది. ఇక మిగతా పార్టీల పోటీ నామమాత్రంగా మారుతుంది అనేటువంటి సంకేతాలు ఇస్తున్నాయి. ఇది ABP C voter చెప్పినటువంటి సర్వే. ఈ సర్వే ప్రకారం చూస్తే గతంలో జరిగినటువంటి సర్వే రిపోర్ట్లు కొన్ని తారుమారైనటువంటి పరిస్థితి ఉంది. అయితే గత ఎన్నికల్లో 2023లో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అంచనాల్లో తెలంగాణలో ప్రతిఫలించినటువంటి పరిస్థితి, ఏబీపీ సి ఓటర్ సర్వేని ప్రతిఫలించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈసారి వేసినటువంటి అంచనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్కి సంబంధించి మరికొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఈ నెల రోజుల పాటు పార్టీలు ఏ విధంగా ఓటర్లను ఆకర్షించబోతున్నాయి, పథకాల విషయంలో ఎటువంటి ప్రణాళికలు, వ్యూహాలు అనుసరించబోతున్నాయి అనే అంశాలపైన ప్రజాభిప్రాయం నిక్షిప్తమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఈ ఒపీనియన్ పోల్స్ని మాత్రం నమ్మితే సరిపోదు, పార్టీలు కూడా తమదైన శైలిలో ఓటర్ల దగ్గరకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయాల్సి ఉంది. ఏదైనా తెలుగు ఓటరు తీర్పు ఈసారి జాతీయ రాజకీయాలను ప్రభావితం చేస్తుందా లేదా అనేది ఒక ఆసక్తికరమైనటువంటి ప్రశ్నగా మారుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.